చెప్పే భారత్ ఎన్బిటీవీ బిఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఈ వీడియోని మీ భార్యలకు, మీ బిడ్డలకు, మీ మీ సోదరిమణులకు తెలియజేయండి, చూపించండి, షేర్ చేయండి. మహిళలారా, మీకు శుభవార్త. ఏంటయ్యా శుభవార్త? శుభవార్తే మీకు ఉచిత బస్సు వచ్చేస్తుంది మీ ఇంటికి. జీరో టికెట్ బస్సు, మీకు టికెట్ కొనుక్కో అక్కర్లా. మహిళ అయితే చాలు, భారతదేశం మహిళ అయితే చాలు, ఆంధ్ర మహిళ అయితే చాలు. నువ్వు ఏ ప్రాంతంలో నివసిస్తున్నావో ఆ ఆధార్ కార్డు ఉంటే చాలు, నువ్వు ఫ్రీగా బస్సు ఎక్కేస్తావు. తెలుసా విషయం? నీకు ఇది చాలదా? ఏసీలు అయ్యి ఇయ్యి లేవు. పల్లి వెలుగు, చిన్న చిన్న బస్సులు చిన్న చిన్న ప్రాంతాలకి వేస్తున్నారు ఫస్ట్. అంటే మరి మీరు అడగొచ్చు, ఏంటయ్యా కర్ణాటకలో ఏ స్టేట్ నుండి ఏ స్టేట్కైనా వెళ్ళనిస్తున్నారు, లేదా తెలంగాణలో వెళ్ళ వెళ్ళనిస్తున్నారు? తెలంగాణలో వెళ్ళనిస్తున్నారు, మీరు వెళ్ళొచ్చు, టికెట్ ఫ్రీయే అక్కడ వాళ్ళకి. ఎందుకంటే అక్కడ సిగలు పట్టుకొని కొట్టుకొని తిట్టుకొని నా సీట్లో నువ్వు కూర్చున్నావు, నా సీట్లో నువ్వు కూర్చున్నావు అని చెప్పి గొడవలు గొడవలు జరుగుతుంటే, ఈ అధ్యయనాలు చేసి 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 అధికారులు ఆలోచించి ఆలోచించి ఏం చేయాలి అర్థం కాక రాజకీయ నాయకులు తమ స్వలాభాల కోసం మీ లాభాలను కాపాడడం కోసం మీకు ఉచిత బస్సులు ఏర్పాటు చేశారు. మగవారు ఏం పాపం చేశారండి? మగువలు ఏం పుణ్యం చేశారు? మగువులకేమో ఫ్రీ బస్సులా? మగవారు నుంచుండానికే బస్సులు లేవా? ఇంత అన్యాయం అండి. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. వారి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోబెడదాం. ఎంతసేపు ప్రభుత్వం మహిళల పక్షపాతి అని చెప్పకనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఏం ఎన్ని పువ్వులేసి పుట్టారో తెలియదు, ఏం వరం తీసుకొని పుట్టారో తెలియదు మీకు. మీకు ఏ ప్రభుత్వం అయినా ఫ్రీ బస్సులు ఏర్పాటు చేస్తుంది. అటు కర్ణాటక చేస్తుంది, ఇటు తెలంగాణ చేస్తుంది, ఇక్కడ ఈ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కూడా మీకు ఫ్రీ బస్సులు అలాట్ చేసింది. మీరు లిమిటెడ్ స్టాపులు బస్సులు ఎక్కడానికి వీల్లేదు, రెగ్యులర్ స్టాపులు బస్సులు ఎక్కొచ్చు. మీరు అక్కడికి మీకు ఏమేమి ఎక్కొచ్చు ఏమి ఎక్కకూడదు అంటే మీరు బస్ స్టాండ్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి. లేదంటే నెట్లో కూర్చొని ఫ్రీ బస్ అని కొడితే మీకు ఏమేమి ప కావాలో అన్నీ వచ్చేస్తాయి. మీరు ఇక నుండి నన్ను అడగొద్దు, నేను చెప్పను ఈ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని. మీరే మీ ఫ్రీగా మీ ఇంటర్నెట్లో చూసుకోండి. నేను చాలాసార్లు చెప్పా ఫ్రీ బస్సు ఉందని. ఇప్పుడు రేపు ఒకటో తారీఖు నుండి ఫ్రీ బస్సులు అలాట్ అయిపోతున్నాయి. మరి ఫ్రీగా మీరు కూడా ఒక లైక్ వేసుకోండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైనా ఫ్రీగా చేయండి మీరు. Thank you for watching our channel, your channel. Thank you.